నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, good morning, welcome to SurannaTV. Morning న్యూస్లో వెళ్ళబోయే ముందు ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటున్నాను. అసలు ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కానీ పట్టించుకునే నాదుడే లేదు. నాయకులు కరువయ్యారండి. గెలిచిన ఎమ్మెల్యేలు పల్లెల్లో లేరు, పట్టణాల్లో వెళ్ళారు, ఢిల్లీలో వెళ్ళారు, హైదరాబాద్లో మకమేస్తున్నారు. ఎలక్షన్ టైంలో మాత్రం గుర్తుకొస్తారు ప్రజలు, ఎలక్షన్ అయ్యాక అసలు గుర్తుకే రారు. కొందరు ఏమంటారు అంటే అదే పనిగా పెట్టుకుని సూరన్న ఫేమస్ కోసం చేస్తాను. ఫేమస్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు. నేను మరీ మరీ చెప్తున్నా, దయచేసి నన్ను ఫేమస్ చేయకండి అని చెప్తున్నా. ఫేమస్ కావాలని లేదు. ఇలా ప్రశ్నించి కేసులు చేస్తారు, తెలుసు నాకు. కోర్టు చుట్టూ తిరగాలి, పోలీస్ స్టేషన్లో వెళ్ళాలి, ఇదే బలప నాకు. ఫేమస్ కావాలని ప్రయత్నం చేస్తున్నావు. ఫేమస్ కావడం కోసం ప్రయత్నం చేయట్లే, ప్రజల సమస్యలు ఉన్నది ప్రశ్నిస్తున్నా. ఇది వాస్తవం, ఇది నమ్మండి ఫ్రెండ్స్. ఫేమస్ అయితే ఏం రాదు. ఇది చూడండి, ఒక విషయం నేను చెప్తాను మార్నింగ్ వెళ్ళబోయే ముందు. ఇది పిపిరావు ప్రాజెక్ట్ ఫ్రెండ్స్, పిపిరావు ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ప్రతి సంవత్సరం తెగిపోతుంది. ఇప్పటికి రెండు మూడు రెండు సార్లు తెగింది, ఇది మూడోసారి తెగింది. తెగడం ద్వారా ఈ వాటర్ మొత్తం వృధాగా వెళ్ళిపోతాయి. తద్వారా అసలు రైతులకు పంటలు పండవు. ఇప్పుడంటే వర్షాలు ఉన్నాయి, ఓకే. వర్షాలు లేనప్పుడు ఆ యొక్క ఈ కాలువ కనుక ఉంటే కనుక వాటర్ మొత్తం రైతుల పంటలకు వెళ్తుంది. ఇప్పుడు మొత్తం ఇప్పుడే వెళ్తే దాంట్లో ఏముంటుంది చెప్పండి? దీన్ని పూడ్చే బాధ్యత ఎవరికి లేదు, అధికారులకు లేదు. మంచి కట్టండి, ఏదో నామ మాత్రంగా కట్టడం, బిల్లు లేపుకొని తినడం, ఇది జరుగుతుంది. ఇంకో నేను చూపిస్తా, వినండి ప్లీజ్, my humble. ఇదే చూడు, వాటర్ ఎంత వృధా అవుతుంది చూడండి, వీడియో కూడా చూపిస్తా. అగో ఇంత వాటర్ వృధా అవుతుంది. ఎక్కడో కాదు అది, ఇది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని దహేగాం మండలంలో ఒక గ్రామంలో. అది ఏ గ్రామం, ఏంటి, ఎక్కడనేది నేను వార్త కూడా చదువుతా, మొత్తం మీరు వినాల్సిందని నేను వేడుకుంటున్నా. నిజం చాలా అంటే చాలా దారుణం అండి ఇది. ఓటేసిన ప్రజలేమో బిచ్చగాళ్ళు అవుతాను, రాజకీయ నాయకులు ధనవంతులు అవుతాను, బిల్డింగ్లు కట్టుకుంటాను, కార్లు కొనుక్కుంటాను. ఇగో ఇది పిపిరావు ప్రాజెక్టుకు ప్రధాన పిపిరావు ప్రాజెక్టు ప్రధాన కాలువకు భారీ గండి. మండలంలోని వ్యవసాయ వ్యవసాయానికి సాగునీరు అందించే ఏకైక ప్రాజెక్టు పాల్వాయి పురుషోత్తంరావు ప్రాజెక్టుకు ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రధాన కాలువలో భారీగా వర్షపు నీరు చేరి కొంచవెల్లి గ్రామ సమీపంలో ప్రధాన కాలువకు భారీగా గండి పడింది. దీంతో మూడు రోజులుగా నీరంతా వృధాగా పోతుంది. కుంచవెల్లి, చంద్రపల్లి, పీకలగుండం తదితర గ్రామాలకు వందలాది ఎకరాల పంట పొలాలకు సాగునీరు అందించే ప్రధాన కాలువకు గండి పడడంతో ఆయకట్టు రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పంట పొలాలను సాగు చేసుకునేందుకు నారు మడులను తయారు చేసి నాటు వేసే వేసేందుకు రైతులు సిద్ధమయ్యారు. ఇదే తరహాలో ఇదే తరుణంలో ప్రధాన కాలువకు పెద్ద గండి పడడంతో నీరంతా వృధాగా పోతుందని తాము వ్యవసాయం సాగు ఎలా చేసుకునేది వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వా స్పందించి వెంటనే గండి పూడ్చి రైతులకు సాగునీరు అందించాలని రైతులు కోరుతున్నారు. ఇది అధికారులు ఎక్కడ పోతున్నారు? రాజకీయ నాయకులు ఎక్కడ పోతున్నారు? ఏడబోతున్నారు రాజకీయ నాయకులు? ఎన్నుకున్నది ఎవరి కోసం? మన కోసం. ఈ ప్రాజెక్టుకు గండి పడితే ప్రజల బతుకులు ఆగమవుతాయి, పంటలు పండవు, ప్రజలు చచ్చిపోతారండి, రైతులు చచ్చిపోతారు. పాపం రైతుల సొమ్ముతోనే బతుకుతాను మీరు, రైతులు పండించే పంటతోనే మీరు బతుకుతాను మీరు, రైతులు కట్టే ట్యాక్స్తో మీరు బతుకుతాను. మీరు వెళ్ళి ఢిల్లీలో ఉంటారు, ఎక్కడ ఉంటారు? హైదరాబాద్ ఉంటారు, ప్రజల్ని పట్టించుకోరు, ఏం చేయరు. పాపం మహానుభావుడు పాలవాయి పురుషోత్తమరావు మంచి ప్రాజెక్ట్ కట్టిండు అప్పట్లోనే, ఇప్పట్లోనే కట్టిండు ఆయన. దానికి ఇప్పుడు ఆ ప్రాజెక్టుకు ప్రతి సంవత్సరం గండి పడుతుంది. మరి దీనికి సరైన మరమ్మతులు చేయరా? ఒక ఒక నిర్ణయానికి రారా? ఎందుకు ఒక పగడబందిగా చర్య చేపట్టండి, నామాత్రంగా పెట్టి బిల్లు లేపుకోవడం కాదు. అధికారులు ప్లీజ్ రిక్వెస్ట్, దీన్ని త్వరలో పూర్తి చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. రైతులకు న్యాయం చేయాలని, రైతులకు న్యాయం చేస్తే మీ బతుకు బాగుంటుంది. లేకపోతే అసలు రైతులకు న్యాయం చేయకుండా మీరు ఇక ఇక దేనికి అవినీతి అవినీతి పాల్పడినా కానీ ఇక ఇక మీరు ఇక ఆ మాట నా నేను నా నోడుతున్నానా, దయచేసి ప్లీజ్ మీరే అర్థం చేసుకోండి. Please humble request, ఆ ప్రాజెక్టు వెంటనే ఎక్కడైతే గంటి పడ్డదో, ఎక్కడైతే రంధ్రం పడ్డదో అక్కడ మొత్తం మంచిగా కట్టుదిడ్డంగా మొత్తం మట్టితో లేదా లేకుంటే సిమెంట్తో గట్టి కట్టేస్తే బాగుంటుందని నేను ఆశపడుతున్నాను. Thank you.